ఫ్రెండ్స్ ఒకసారి పీతలు చేస్తున్నాను కదండి, ఎలా చేస్తానో కూడా చూపిస్తానండి. ఫస్ట్ మనకి ఇట్లా గిట్టలు వస్తాయండి, గిట్టలు ఇరిచేసుకోవాలి ఫస్ట్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు వాతావరణం బాగా చల్లగా ఉందండి, ఎండ కూడా లేదు. అందుకని పైకి వచ్చాము వంట పైన చేద్దామని. ఈరోజు మా ఇంటికి ఏమొచ్చాయో చెప్పనా? ఎండ్రకాయలండి, అంటే పీతలు అంటారు, చుక్క పీతలు అంటారు వీటిని. సముద్రం అన్నమాట. చూడండి ఎంత పెద్దయో గిట్టలు, చూడండి ఎంత పెద్దదిగా ఉందో. ఒకటి బతుకున్నప్పుడు పట్టుకోవాలంటే ఇక్కడ కానీ ఏలు పడిందంటే కట్ చేసేస్తాయండి ఇవి. అందుకని జాగ్రత్తగా చేయాలి. వీటిని నా చేతులతో శుభ్రం చేసి కూర అయితే వండి చూపిస్తానండి. నేను ఎలా చేస్తానో సింపుల్గా చూపిస్తాను, చూసేసేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకసారి పీతలు చేస్తున్నాను కదండి, ఎలా చేస్తానో కూడా చూపిస్తానండి. ఫస్ట్ మనకి ఇట్లా గిట్టలు వస్తాయండి, గిట్టలు ఇచ్చేసుకోవాలి ఫస్ట్. గిట్టలు ఇచ్చేసుకున్న తర్వాత ఇదిగోండి ఇట్లా పట్టుకొని దీన్ని డొప్పను కానీ ఇట్లా అన్నాం అనుకోండి గట్టిగా డొప్ప వరకు ఇట్లా ఊడిపోతుందండి. ఇదిగోండి ఇక్కడ పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత పీతకి ఈ వెనక భాగం చూస్తే ఇదిగో ఇట్లా షేప్లో వస్తుంది అనమాట. దీన్ని తీసేసుకోవాలండి. కొంతమందికి తెలీదు ఇది తీయాలని, ఇది ఉంటే చాలా నీసు వాసన వస్తుంది అనమాట. తీసేసుకోవాలి. ఆ తర్వాత ఇదిగోండి పొట్ట దగ్గర ఇట్లా ఉంటుంది, ఇవి కూడా తీసేసుకోవాలి. ఇట్లా వాళ్ళు చేసుకోవాలన్నమాట. అంటే కొంతమందికి తెలియదని చెప్తున్నానులేండి, చాలా వరకు తెలుసు. కొంతమందికి చేతరాక మార్కెట్లో చేపించుకుంటా ఉంటారు. ఇదిగోండి దానికి చూడండి ఇక్కడ కొవ్వు ఉంది, ఇది ఏదో అంటారు కానీ తీబలేదు, ఇది ఉంచుకుంటే బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది అంటారు. నేనైతే కడిగేటప్పుడు క్లీన్ చేసేస్తానండి, నాకు కూడా ఇష్టం ఉండదు. ఇదిగోండి కాళ్ళని ఇదిగో ఇట్లా ఇంచేస్తే ఇరిగిపోతుంది ఈ కొసలు. ఎందుకు చూపిస్తున్నానంటే చాలా మంది మార్కెట్లో డబ్బులు పెట్టి చేపించుకుంటారు కాబట్టి కొంచెం ఈజీ అని చెప్పడానికే చూపిస్తున్నానండి. ఇట్లా అన్న తర్వాత ఇదిగోండి గట్టిగా ఇట్లా ఇంచుకొని అయినా ఇంచేసుకోవచ్చు, లేదా ఒక చిన్న చాకు పెట్టి మనం కుందుకున్నా వచ్చేస్తాయండి. ఇదిగోండి ఇంతేనండి, సింపుల్గా చేసేసుకోవడమే. ఇదిగో ఇట్లా ఫ్రెండ్స్ చూసారా, అన్నీ ఒలిచేసానండి. వీటికంటే డొప్పలే ఎక్కువ వచ్చినాయి అనమాట. కేజీ మూడు వందలు పడిందండి. ఆ కరెక్ట్గా ఏడో ఎనిమిది వచ్చాయి అంతేనండి. సరే ఇంకా ఒలిచేసే చూపించాను కదండి. ఇవి ఉంటాయి కదా, గిట్టలు ఉంటాయి కదా, వీటిని కుందుకోవాలన్నమాట. చూపిస్తాను అది కూడా. కాళ్ళని ఇదిగోండి ఇట్లా ఇంచితే ఇరిగిపోతాయండి. కానీ ఇవి కానీ కుందితే మనకి కూరలో ఉండే ఆ ఉప్పు కారం అంతా వాటి లోపలికి వెళ్ళి పడుతుంది అనమాట. ఇట్లా కుందేసుకుంటే వచ్చేస్తుందండి ఈజీగా. ఇదిగోండి నా కోసం మా వారి కత్తి ఇచ్చారండి. ఇట్లాంటివి ఏదైనా కుందుకోవడానికి ఉంటాయని నాకు చేపించి ఇచ్చారు చిన్నదిగా. ఊరికి ఎట్లా అంటే పగిలిపోతాయి చాలండి. ఇట్లా ఇదిగోండి ఇట్లా ఇంచుకుంటే ఇరిగిపోతాయి ఇట్లా. ఫ్రెండ్స్ అన్ని నరికేసుకున్నానండి వీటికి పళ్ళు. వీటిని అయితే శుభ్రంగా కడుక్కొచ్చేస్తానండి. పొయ్యి మంట వేసానండి, దబర పెట్టుకుంటున్నా, నూనె పోసుకుంటున్నా ఫ్రెండ్స్. ఒక స్పూన్ తాలింపు గింజలు వేస్తున్నాను ఫ్రెండ్స్, కరివేపాకు. ఫ్రెండ్స్ ఆ తాలింపులో పీతలను అయితే వేస్తున్నానండి ఫస్ట్.
ఒక స్పూన్ పసుపు అండి. ఇలా వేయించుకుంటే కొంచెం నీసు వాసన అనేది పోద్దండి. ఆవాల్లో వేయితే, తాలింపులో వేయితే స్మెల్ కూడా బాగా వస్తుందండి. నీసు వాసన కూడా చంపేస్తుంది చాలా వరకు. ఫ్రెండ్స్ ఒక ఐదు నిమిషాలు వేపుకుంటే చాలండి. ఇంక తీసేసుకుంటున్నా ప్లేట్లోకి. ఫ్రెండ్స్ అన్నీ తీసేసుకున్నానండి. ఇందులో కొంచెం నూనె పోసుకుంటున్నా. నూనె కాగిందండి. ఉల్లిపాయలు వేసుకుంటున్నా, పచ్చిమిరపకాయలు. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. అల్లం చిన్నపాయ వేసుకుంటున్నా. ఒక రెండు స్పూన్లు వేసానండి. అల్లం చిల్లిపాయ వేగిపోయిందండి. టమాటాలు వేసుకుంటున్నా, సన్నగా తరిగి పెట్టుకున్నాను. టమాటాలు కూడా వేగిపోయినాయండి. ఇప్పుడు పీతలను అయితే వేసేసుకుంటున్నా. సాల్ట్ వేసుకుంటున్నానండి. ఒక్క స్పూనే వేస్తున్నాను, ఎందుకంటే ఈ సముద్రమే కాబట్టి ఉప్పు ఉంటుందండి. అందుకని మనం కూరల్లో చేపలైనా ఎండ్రకాయలు ఏవైనా ఉప్పు తగ్గించేసుకోవాలండి. ఫ్రెండ్స్ మగ్గిపోయిందండి. కారం అయితే వేస్తున్నాను. రెండు స్పూన్లు పడుతుందండి నాకు, వేసుకుంటున్నా. ఒక స్పూన్ గరం మసాలా. ఫ్రెండ్స్ కారం అయితే మగ్గిపోయిందండి. ఇదేంటంటే చింతపండు జ్యూస్ అనమాట, చింతపండు రసం. మామిడికాయనా వేసుకోవచ్చు, చింతపండు రసం అయినా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు మామిడికాయ కొనలేకపోతున్నామండి, ఇంత కాయ కూడా ముప్పై రూపాయలు అంట. అందుకని నేను చింతపండు పోసుకుంటున్నాను. మన ఇష్టం అండి, ఏదైనా పోసుకోవచ్చు. ఇది ఎందుకు పోస్తామంటే అదే నీసు వాసన అని చెప్పాను కదండి. ఇది మాత్రం కంపల్సరీగా వేసుకోవాలండి. మీరు తాలింపు వేసుకోకపోయినా ఆ పులుసు మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. మామిడికాయ కానీ చింతపండు రసం కానీ వేసుకుంటే నీసు వాసన లేకుండా ఉంటుంది. ఇదిగోండి నేను ఒక్క నిమ్మకాయ సైజ్ అంత రసం పోసుకుంటున్నాను. ఇప్పుడు కారం అన్నీ మగ్గిపోయినాయండి. నీళ్ళైతే పోసుకుంటున్నా. లాస్ట్గా కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నానండి. ఒక పది నిమిషాలు మూత పెట్టి మగ్గిచ్చేసుకుంటే కూర అయితే రెడీ అయిపోతుంది. మూత పెట్టేస్తున్నానండి. పావు గంట అయిందండి మనం పెట్టి, చూద్దాం ఎట్లాకి వచ్చిందో.
చూసారా, కూర అయితే దగ్గరికి వచ్చేసిందండి. చాలు, ఈ మాత్రం మనకు కొంచెం గ్రేవీ ఉండాలి కాబట్టి నేను మామూలుగా ఎప్పుడు రోస్ట్ చేసి రసం పెడతానండి. మా వారు ఈరోజు కొంచెం గుజ్జు గుజ్జుగా ఉండివా, నేను అన్నం తినడానికి అన్నంలోకి రసం వద్దు నాకు అన్నారు. అందుకని ఆయన కోసం పెట్టలేదండి, ఇట్లా పులుసుగానే పెట్టాను అనమాట. ఇంకా కూర అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, దించేస్తున్నాను. కూర చూసారా ఎంత బాగుందో, భలే ఉందండి. వేడి వేడిగా వేసుకొని తినాలి ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, కూర అయితే రెడీ అయిపోయింది కదా. మా వారు వస్తే అందరం కలిసి భోజనం చేస్తానండి. వీలైతే ఒక చిన్న షార్ట్ అయితే పెడతాను. కూర అయితే నా స్టైల్లో నేను ఇలా చేస్తానండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి friends. Thank you for watching. Bye అండి.